నమస్కారం ప్రజలారా. మా జగనన్న పెట్టుకున్నటువంటి పేపర్లో మేము ఏ విధమైనటువంటి రాతలు రాస్తామో, సరే మేము అధికారంలో ఉన్నా అదే రాతలే ఉంటాయి, మేము అధికారంలో లేకపోయినా అదే రాతలే ఉంటాయి, అదే మా టీవీలో కూడా అదే విధంగానే ఉంటుంది కథ అంతా కూడా. అన్నకు జాగీలు వేయటమే మా పని కాబట్టి అందుకోసమే పేపరు, అందుకోసమే టీవీ ఉండదు కాబట్టి మా ఇష్టానుసారంగా మేము రాసుకుంటాం. అందులో భాగంగా దావోస్ పర్యటనపై, అంటే సీమరాజా ఏంది దావోస్ దావోస్ వీడియోలేనా అంటే, దావో ప్రస్తుతానికి ఏంటంటే మనన్న తెచ్చినటువంటి కంపెనీలు ఏమున్నాయి, మనం తెచ్చిన పరిశ్రమలు ఏమున్నాయి, ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వం ఆ చలిలో కూడా దావోస్కు పోవాల్సినటువంటి పని ఏమున్నది. అన్న గతంలో వైజాగ్లో సమ్మిట్ పెట్టినట్టు ఈ కూటమి ప్రభుత్వం కూడా పెట్టి ఉండొచ్చు, మరి దావోస్కి ఎందుకు పోయినారు అనేది అది వాళ్ళకే తెలియాలా, మనకైతే తెలియదు. అందులో విషయం అందులో భాగంగానే మా సాక్షి పేపర్లో వచ్చినటువంటి కథనం ఏంది, దాన్ని మనం మనకు తెలిసినంతట్లో ఒక చిన్న వీడియో విశ్లేషణ కూడా చేద్దాం. ఎందుకంటే మనం అన్నను ప్రేమించే వ్యక్తులం కాబట్టి తప్పకుండా మనకు మన పార్టీకి డ్యామేజ్ జరగకూడదు అనేది లక్ష్యం కాబట్టి ఖచ్చితంగా మనం కూడా వీడియో విశ్లేషణ చేద్దాం. దయచేసి వీడియోని పూర్తిగా చూసి మా సాక్షి పేపర్లో వచ్చినటువంటి ఈ కథనానికి మీ అభిప్రాయం ఏందనేది కూడా తప్పకుండా కామెంట్లో అయితే తెలియజేయండి. ఇక వీడియోలోకైతే పదాం. దారి ఖర్చులు దండగా, ఒక రూపాయి ఒప్పందాలు లేకుండానే ఒట్టి చేతులతో వెనక్కి చంద్రబాబు బృందం దావోస్ పర్యటన దారుణంగా విఫలం. ఓకే, మనం అధికారంలో ఉన్నప్పుడు మనం ఎన్ని వేల కోట్ల రూపాయలు ఎంఓయూలు, లక్షల కోట్లకి ఎంఓయూలు చేసుకున్నాం అని చెప్పినా ఓకే, నేను తర్వాత చెప్తా. నేను ముందే అయితే మా పేపర్లో వచ్చినటువంటి కథనం ఏందనేది చూద్దాం. రెడ్ బుక్ రాజ్యాంగంతో ఏపీకి పెట్టుబడులు, పారిశ్రామికవేత్తల విముఖత, ఎంఓయూలకు ఏ ఒక్కరూ ముందుకు రాని వైనం, ప్రసంగాలు ప్రెస్ మీట్లకు స్వీయ గొప్పలకే బాబు పరిమితం, మహారాష్ట్రకు పదహారు లక్షల కోట్లకు పైగానే పెట్టుబడుల వరద. అదేవిధంగా చూసుకుంటే రెండు వేల ఇరవై రెండులో దావోస్ లో ఒకటి పాయింట్ ఇరవై ఆరు లక్షల కోట్లతో వైఎస్ జగన్ పెట్టుబడుల ఒప్పందాలు. ఓయమ్మ, ఇదేమి చిన్న పని కాదే. ఒకటి పాయింట్ ఇరవై ఆరు లక్షల కోట్లతో ఎంఓయూలు చేసుకున్నటువంటి జగనన్న ఈ లక్షల కోట్లన్నీ ఎట్టబోయినాయన్నా సరే. అదేవిధంగా అంగా ఏం ఇంకా ఏముండదో చూద్దాం ఒకసారి. దాదాపు ఆరు నెలల ముందే దావోస్ పర్యటనపై హడావుడి, విమానం దిగక ముందే జాతీయ మీడియాతో పబ్లిసిటీ, వరుస భేటీలు, తన పుట్టినరోజును కూడా పట్టించుకోకుండా ఎముకలు కొరికే చలిలో చిన్నబాబు పాదయాత్ర, అప్పుడు IT, ఇప్పుడు ఏఐ, బిల్గేట్స్ తో బాబు ఫోటోలంటూ ప్రచారం. ముగిసిన సీఎం చంద్రబాబు దావోస్ పర్యటన. ఇప్పుడు నేనేం చెప్తానంటే రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ కూడా అన్న తెచ్చినటువంటి కంపెనీలు రాష్ట్రంలో ఎవరు తేలేరు, తేబోరు, అసలు అది ఎవరికి సాధ్యమయ్యేటువంటి పని కాదు. అన్న ఏ విధంగా తెచ్చినాడు, ఏంది ఏమి తెచ్చినాడు అన్న ఇంతకు అంటారేమో మీరు. అన్న ప్రపంచంలో ఎక్కడా లేని విధానాలని, ఎక్కడా లేని పరిశ్రమలను, ఎక్కడా లేనిటువంటి తీసుకొచ్చినాడు. వాటిని ఏందనే చెప్తా.
అన్న తెచ్చినటువంటి ముందుగా ఏ నినాదంతో అయితే మనం అధికారంలోకి వచ్చినామో ఆ నినాదాన్ని తొంగలో తొక్కి ఏ విధంగా అన్న డబ్బులు సంపాదించేటువంటి మార్గాన్ని ఎంచుకున్నాడో చెప్తా. సంపూర్ణ మద్యపాన నిషేధం దశల వారీగా చేస్తాను, స్టార్ హోటళ్ళకు మాత్రమే పరిమితం చేస్తాను అని చెప్పి నేను ఎన్నికల రెండు వేల ఇరవై నాలుగు అదే మొన్న జరిగినటువంటి ఎన్నికల సమయానికి మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే ఓట్లు అడుగుతానన్నాడు. కానీ దాన్నే ఒక ఆదాయ వనరుగా ఏ విధంగా తిప్పినాడో కూడా చెప్తా. ప్రపంచంలో ఎక్కడా లేని విధానాన్ని, ఎక్కడా లేని బ్రాండ్లను కేవలం ఆంధ్ర రాష్ట్రానికి తీసుకువచ్చినాడు కదా. ఇది ఒక అన్నకే సాధ్యం కదా. మరి అది పరిశ్రమలు కాదా? సరే, అది బత్తాయి తోటలో చేస్తున్నాడా లేదంటే ఇంకోసారి చేస్తున్నాడా అనేది పక్కన పెట్టండి. బత్తాయి తోటలో స్పిరిట్ తెచ్చి నాసిరకమైనటువంటి రకాన్ని అది అమ్మినాడా అనేది అది కాదు సమస్య కాదు. అది సమస్య ఏంటంటే మీరు మాట్లాడేటువంటిది పరిశ్రమలు ఏమీ తేలేదన్న దానికి చెప్తున్నాను నేను. అదేవిధంగా ఎక్కడైనా సరే మన భారతదేశంలో ఎంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారు, ఏ ఒక్కరికి రానిటువంటి ఆలోచన ఆయన పులివెందులకు ఏ రోజు కూడా పులివెందుల్లో ఉండేటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా చేపలు తింటారని ఆయన అనుకోలే. అటువంటి చోటుకు కూడా ఆయన ఫిష్ మార్ట్లు అనేటివి పెట్టడం జరిగింది. అదేవిధంగా చికెన్ మార్ట్లు పెట్టినాడు, అదేవిధంగా మటన్ మార్ట్లు పెట్టినాడు. చెత్తకు చెత్త మీద పన్నేసి రాష్ట్రంలో ఉండేటువంటి ఎవరైనా మన భారతదేశంలో ఉండే, నేను అడిగేటువంటి పాయింట్లు అన్నీ కూడా మన భారతదేశంలో ఉండేటువంటి ముఖ్యమంత్రులు ఎవరైనా సరే ఇంత సాహసం, ఇంత నిర్ణయాలు తీసుకుంటారా? మీరు ఒకసారి ఆలోచన చేయండి. చెత్త మీద పన్నేసినటువంటి చెత్త ముఖ్యమంత్రి అయినప్పటికీ అది మీరు అనుకుంటారు, మేము అనుకోం, మా అన్న కదా మేము అనుకోం. చెత్త మీద పన్నేసి యాభై ఏళ్లకు ఒక వాలంటీర్ని పెట్టి ఆ ఐదు ఆ వంద రూపాయల్లో ఆ యాభై ఏళ్ళలో ఇచ్చేటువంటి ఐదు వేలను అక్కడనే సంపద సృష్టించి ఐదు వేల రూపాయలు అనేది ఆ వాలంటీర్కి ఇవ్వడం అనేది ఇది ఒక మెరాకిల్ కదా. ఇది ఎక్కడైనా జరిగిందా? ఇది ఒక అన్న ప్రభుత్వంలోనే కదా సాధ్యమైంది. మరి అదేవిధంగా చూసుకుంటే గంజాయి ఉత్పత్తి మా జగనన్న అధికారంలో ఉన్నప్పుడు భారతదేశంలో ఏ రాష్ట్రంలో గంజాయి పట్టుకున్నా దీన్ని ఎక్కడ ఆలుమూలాలు, ఇది ఎక్కడ దొరికింది, ఇది ఎక్కడ పండించినారు, ఇది ఎక్కడి నుంచి ఇక్కడికి ఇక్కడికి వచ్చింది అని చెప్పి దాన్ని ఆరాధిస్తే వైజాగ్ని కేంద్రంగా మార్చినాడు జగనన్న. ఇది ఆదాయం పెంచుకోవటం కదా. మా ycp పార్టీలో ఉండేటువంటి వాళ్ళు ఇది ఆదాయం పెంచటమే కదా రాష్ట్రానికి, అంటే రాష్ట్ర ఖజానానికి ఇవ్వమనుకోండి, అది చట్టపరంగా అది ఒక సెంట్రల్ యాక్టు అయినప్పటికీ భారతదేశంలో ఎక్కడ గంజాయి పట్టుబడినా వైజాగే కేంద్రంగా మారింది కదా, అది అన్నతోనే కదా సాధ్యము. అదేవిధంగా చూసుకుంటే రాజధానుల ప్రాంతానికి వచ్చాం. భారతదేశంలో ఎవరైనా సరే మూడు రాజధానులు పెట్టాలనుకున్నారా ఏ రాష్ట్రంలో వాళ్ళైనా? లేదు. అది ఒక అన్నకే సాధ్యమైంది, ఎక్కడ ఒక ఇటుక పెట్టినప్పటికీ. అదేవిధంగా రాయలసీమ జిల్లాలో వెనకబడిన జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీలు, ప్రత్యేక నిధులు అని చెప్పినాడు. చాలా ఏమైతుంది, మీకు వేరే రకంగా చేస్తామని చెప్పినాడు. కర్నూలు రాజధాని అన్నాడు, కొట్టుకొని చచ్చిరింగా. జిల్లాల విభజన చేశాడు, జిల్లాల విభజనలు కేక్ కోసినట్టు కోసినాడు. అన్నకి ఆడికి కావాలంటే ఆడికి. మరి ఏమైంది ఈరోజు? ఏమైంది? ఏంది పరిస్థితి? ఎక్కడైనా సరే జిల్లాలు, ఇప్పుడు జిల్లాల విభజన చేసేటప్పటికి ఆ జిల్లాకి సంబంధించినటువంటి ఎస్పీల ఆఫీసులు, కలెక్టరేట్లు, అదేవిధంగా రకరకాలైనటువంటి వ్యవస్థలకు సంబంధించి అధికారులు, ఆ అధికారులకు అందరికీ సపరేట్గా భవనాలు అన్నీ ఉండాలా, ఎక్కడా కట్ల. అదేవిధంగా రాష్ట్రంలో మేము ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలా అంటే మా దగ్గర డబ్బులు లేవు. ఈ చికెన్ మార్ట్లు, ఫిష్ మార్ట్లు, మటన్ మార్ట్లు వీటిలో ఆదాయం వచ్చాలనుకున్నాం, కానీ అదేవిధంగా అక్కడ ఆదాయం మేము ఆశించినంత ఆశాజనకంగా లేదు. కాబట్టి ఇంకా మేము ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఒకటో రెండో అన్నా నెరవేర్చకపోతే మళ్ళా మేము రాష్ట్రంలో తిరగలేం. కాబట్టి రాష్ట్రానికి సంబంధించినటువంటి భవనాలు, రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆస్తుల్ని తీసుకొని పోయి తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చినాం. దీన్ని తప్పుపడతారా మీరు? అదేవిధంగా చూస్తే రాష్ట్రంలో ఎవరైతే మందుకు ఈ మందు మీద వచ్చేటువంటి, మద్యం మీద వచ్చేటువంటి ఆదాయాన్ని చూపించి కూడా, అంటే ఎవరైతే మద్యం తాగుతారో వాళ్ళ లివర్లు, కిడ్నీలు తాకట్టు పెట్టి కూడా మేము అప్పులు తీసుకురావడం జరిగింది. ఆ అప్పుల్ని తీసుకొని వచ్చి ఏదో కొంత ఇది చేసినాం. అదే అన్న మళ్ళా అధికారంలోకి వచ్చి ఉంటే ప్రత్యేకంగా మళ్ళా వేరే ఇదిగా ఉండు. సరే, మీరు ఆ అవకాశాన్ని రాష్ట్ర ప్రజలు కోల్పోయినారని ఈ సందర్భంగా అయితే నేను తెలియజేస్తా. ఇటువంటి ఎక్కడా కూడా రోడ్డు అయితే వేయలే, అభివృద్ధి ఇది. రోడ్డు ఎందుకు వేయలే? గుంతున్నదంటే నిదానంగా చూసుకొని పోతారు, ఎక్కడెక్కడ స్పీడ్గా పోరు కదా. ఒరే ఇక్కడ గుంతలు ఉన్నాయంటే నిదానంగా దించుకొని ఎక్కించుకొని పోతారు కదా, ప్రమాదాలు జరగకుండా ఉంటాయనేటువంటి ఒక సహృదయంతో అన్న మంచివాడు కాబట్టి మనకందరికీ చేసినాడు, ఇటువంటి మంచి అంతా కూడా చేసినాడు. అదేవిధంగా ఎక్కడైనా సరే రాష్ట్రంలో చూడండి మీరు, అన్నని ఏ విధంగా పొగిడారు గతంలో, సిద్ధం సభలు పెడితే మరి ఏ విధంగా ప్రజలు వచ్చినారు, మరి ప్రజలందరూ కూడా మరి అన్నకు ఓట్లు ఎందుకు కుదలేదు, మేము ఇచ్చేటువంటి ఐదు వందలు బిర్యానీ పొట్లం మందు కోసం ఏమైనా వచ్చినారా అని ఈ రోజు అన్న ఆలోచన చేసేటువంటి పరిస్థితికి వచ్చి ఉన్నాడు. ఏది ఏమైనప్పటికీ నేను రాష్ట్ర ప్రజానికానికి ఏమి తెలియజేస్తానంటే, అన్న తెచ్చినటువంటి పరిశ్రమలు భారతదేశంలో ఎవరూ తేలేరు. అన్న రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినట్టు అన్న తీసుకున్న నిర్ణయాలు ఏ ఒక్కడు కూడా రాష్ట్రంలో ఇంకా మన రాష్ట్రానికి ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా ఏ ఒక్కరు కూడా తీసుకోలేరు ఇటువంటి నిర్ణయాలు, ఇటువంటి సాహసాలను కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ అన్న కోసం నేనైతే తప్పకుండా పనిచేస్తా. నేను అన్నను అలా ముఖ్యమంత్రిని చేసుకునేదాకా నా ఈ పోరాటం అయితే ఆగదు. తప్పకుండా మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని నాకు మీరు అందరూ కూడా తోడుగా ఉంటారని కోరుకుంటూ ఆశిస్తూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.